కంభంలో వైఎస్సార్సీపీ కోటి సంతకాల కార్యక్రమం ఉధృతి నెలకొంది. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై నిరసన. కంభం పట్టణంలోని అర్బన్ కాలనీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిన్న రాత్రి ఘనంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని నిర్వహించారు. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలతో ప్రతిపాదించిన మెడికల్ కాలేజీని ప్రస్తుత ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తుందనే ఆరోపణపై వైఎస్ఆర్సీపీ నిరసన వ్యక్తం చేసింది. ఈ కార్యక్రమాన్ని ఇప్పటికే పలు గ్రామాల్లో నిర్వహించిన పార్టీ శ్రేణులు తాజాగా అర్బన్ కాలనీలోనూ అద్భుతంగా నిర్వహించాయి. ఈ ముఖ్య కార్యక్రమంలో ప్రముఖ వైఎస్ఆర్సీపీ నాయకులు నెమలిదిన్న చెన్నారెడ్డి, కాసిం పాల్గొనగా ముఖ్య అతిథులుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులు రఫీ, హజరత్ సహా పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
అలాగే ముఖ్య అతిథి మన గౌరవమైన ఎంపీపీ గారికి, మేడం గారికి, అలాగే పార్టీ అధ్యక్షుడు, మండల పార్టీ అధ్యక్షుడు గొంగళి చెన్నారెడ్డి గారికి, నెమలిదిన్న చెన్నారెడ్డి గారికి, అనేకమైన హోదాలు ఉన్న పెద్దవాళ్ళందరికీ నమస్కారములు.
సమీర్, సమీర్.
అలాగే ఇక్కడ ఉన్న మన అర్బన్ కాలనీ నివాసులు పెద్దలందరికీ మరొకసారి నమస్కారం తెలుపుతూ ఈ రోజు ఈ కార్యక్రమం కోటి సంతకాల సేకరణ.
ఉన్న వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. ప్రజలారా, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వంలో గౌరవనీయులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు వైద్యం అందించాలి, పేద విద్యార్థులు వైద్య విద్యార్థులుగా డాక్టర్లుగా తయారు చేయాలనే సంకల్పంతో కేంద్రంతో కొట్లాడి 17 మెడికల్ కళాశాలను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంజూరు చేపించడం జరిగింది. మంజూరు చేపించిన తర్వాత వాటికి నిధులు కేటాయించి వివిధ దశల్లో 17 మెడికల్ కాలేజీలను వివిధ దశల్లో కొన్ని పూర్తయినాయి, కొన్ని సగంలో ఉన్నాయి, కొన్ని పాఠ్య భాగంలో ఉన్నాయి. అంటే పరిస్థితులను బట్టి జరుగుతున్న పనులు ఈ విధంగా జరుగుతున్న తరుణంలో దురదృష్టవశాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మారటం, కూటమి ప్రభుత్వం రావటంతో ఈ రాష్ట్రంలో మొట్టమొదటగా దుర్మార్గమైన ఆలోచనతో పేద ప్రజలకు వైద్యం అందకుండా, అలాగే పేద విద్యార్థులు ఎంబీబీఎస్ చదవకుండా వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేశారు. ప్రైవేట్ పరం అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పారిశ్రామికవేత్తలకు దోచిపెట్టడం కోసం ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఆలోచించండి, ఈ ఎన్నిసార్లు గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నాయకులందరూ కోరినప్పటికీ ఈ ప్రైవేట్ పరాన్ని ఆపకుండా వాళ్లకు కట్టబెట్టేదే నిర్ణయం తీసుకున్నారు.
ఎంత చెప్పినా వినటం లేదు ప్రభుత్వం అనే ఉద్దేశంతో గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సంతకాలు సేకరించి కనీసం గవర్నర్ కన్నా ఇస్తే ఈ ప్రభుత్వం ముద్దు నిద్ర లేస్తదేమో అనే సంకల్పంతో ఈ కోటి సంతకాల సేకరణ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మన మండలంలో ప్రతి సచివాలయం పరిధిలో మండల నాయకులందరి ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జి కుందూరు నాగార్జున రెడ్డి గారి సారథ్యంలో, ఈ జిల్లాలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి సారథ్యంలో మనమందరము కష్టపడి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గపు ఆలోచనలను పేద ప్రజలకు తెలియజేసి వైద్యం అందటం లేదు, వైద్య విద్యార్థులు తయారు కావటం లేదు మన రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఉందా అని చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక వాలంటీర్ ద్వారా ప్రతి 50 ఇళ్లకు కులం లేదు, మతం లేదు, పార్టీ లేదనే సంకల్పంతో ప్రతి వ్యక్తికి పేదలకు ఇల్లు, పెన్షన్లు శాంక్షన్ చేపించిన ఘనత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది.
నమస్కారం. నేను కోటి సంతకాల కార్యక్రమాన్ని అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారములు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి హయాంలో స్కూళ్ళు ఎంతో మంచిగా లేవు. అసలు బాత్రూమ్లు అయితేనే, కాంపౌండ్లు అయితేనే ఎన్నో వచ్చినాయి. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏ ఒక్క పని ఒక్కటి కూడా స్టార్ట్ చేయలేదు. వచ్చిన కాలేజీలే ఇంకా అమ్ముకొని అక్కడ అమరావతిలో పెట్టాలని చూస్తున్నారు. కానీ ఆ కాలేజీ నుంటే మన పేద ప్రజలు ఏ ఎంబీబీఎస్ చదువుకోవాలంటే ఎక్కడికో వెళ్ళి సీటు సంపాదించాలంటే 2-3 కోట్ల ఖర్చు అవుతుంది. కాకపోతే ఆ కాలేజీ ఉంటే ఆ ఖర్చే ఉండేది కాదు. ఓన్లీ హాస్టల్ తినడానికి వాటికి చదువుకోవడం చదువుకోవడం పిల్లలు. అప్పుడు ఇప్పుడు అంత పెట్టలేక ఎంతో మంది ఆశలు నిరాశలు అయిపోతున్నాయి పేద ప్రజలకు. ఇంకా పేద విద్యార్థులే కాదు, పేద ప్రజలు హాస్పిటల్ పోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది. వైఎస్ఆర్ ఎంత మేలు చేశాడు పథకాల ద్వారా. ఆయన ఆశయాలు ఇంకా మిగిలిపోతూ అన్ని తీర్చిదిద్దాడు, అన్ని తీర్చిదిద్దాడు. ఆయనకు అంత మంచి, మనందరం సహకరిస్తే మంచి రాబోయే కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని.
నాగార్జున గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.